99 ఎలక్షన్స్లో పూర్తి మెజార్టీ ఇక్కడ వచ్చింది, అక్కడ వాజ్పేయి గారికి వచ్చింది.
హ్మ్.
అప్పుడు వచ్చిన ఫండ్స్ ఎవరికి రాలేదండి. నాకు తెలిసి ఏ రాష్ట్రానికి కూడా అంత మంచి ఫండ్స్ ఎవరికి రాలేదని చాలామంది అంటారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు IT Hyderabad చూసాం మనం. ఇప్పుడు బిల్ క్లింటన్ హైదరాబాద్ వచ్చారండి, బిల్ గేట్స్ హైదరాబాద్ వచ్చారండి.
అవునండి. హ్మ్.
అప్పట్లో నాకు తెలిసి యుఎస్ఏ తర్వాత మైక్రోసాఫ్ట్కి మొట్టమొదటి ఆఫీస్ ఉంది యుఎస్ఏ బయట హైదరాబాద్ అండి, హైదరాబాద్లో ఉంది.
హ్మ్. హ్మ్. హైదరాబాద్. అవును. రియల్లీ గ్రేట్ అండి ఆ టైంలో.
ఎస్. తర్వాత ఇంకొకటి, ఆయన వన్స్ ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయిన తర్వాత మేమందరం అనుకున్నాం రిలాక్స్ అవుతారేమో సారు, సరే పార్టీని పెంపొందించడానికో ఎలక్షన్లో గెలవడానికో ఒక కష్టపడ్డారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కష్టపడాల్సిన అవసరం ఏముంది, 5 సంవత్సరాలు ఎవరేం చేయలేరు కదంటే ఇంకెక్కువ ఇంకెక్కువ కష్టపడటం మొదలెట్టారు.
హ్మ్. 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 హ్మ్.
అందరినీ కష్టపెట్టేవాడు. అంటే అప్పుడు అనేవాడు అనమాట, మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ, అంటే నోట్ బుక్స్లో నోట్స్ రాసుకోవడం కానివ్వండి, కంప్యూటర్ కొనుక్కొని కంప్యూటర్ ఆపరేట్ చేసుకోవడం కానివ్వండి, అప్డేట్ చేసుకోవడం కానివ్వండి, రేషన్ కార్డులు ఎన్ని ఇచ్చారు, ఎలక్ట్రిసిటీ ఎంత ఇచ్చారు, తర్వాత ఎవరికి ఎంత సంక్షేమ పథకాలు అందినాయి, ఏ ఊర్లో చెరువులు ఎంత ఉన్నాయి, ఏ ఊర్లో కాలువలు ఎంత ఉన్నాయి, ఏ ఊర్లో ఇరిగేషన్ ఎంత అవుతుంది, ఏ ఊర్లో రైతులు ఎలా ఉన్నారు, ఏ ఎమ్మెల్యేనైనా సార్ ఫస్ట్ రాగానే ఇవి అడిగేవాడు అనమాట.
హ్మ్. అవునండి. హ్మ్. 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 అది.
అసలు రాజకీయాల్లో ఎవరు ఉండరండి, రాజకీయాల్లో ఎమ్మెల్యేలని, ఎంపీలని, మంత్రుల్ని ఇలా అడిగిన ముఖ్యమంత్రి ఎవరు ఉండరు.
హ్మ్. హ్మ్. ఓకే అండి.
ఎలక్ట్రిసిటీ ప్రతి గ్రామానికి ఇచ్చారండి అప్పుడు.
హ్మ్.
24 అవర్స్ ఎలక్ట్రిసిటీ ఇవ్వాలని సార్ కోరిక. అసలు ఎలక్ట్రిసిటీ అనేది 24 అవర్స్ ఉండాలి.
హ్మ్.
అసలు అది కరెంట్ ఉంటుందా పోతుందా అనే ఫీలింగ్ అసలు భారతదేశంలో రాకూడదని చాలాసార్లు అంటుండేవాడు.
అవునండి.
ఈ లోపల 99 ఎలక్షన్స్ అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పాలంటే ముఖ్యంగా ఐఎస్బి అని ఉంది కదండి, ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్, దాని గురించి ఒక మాట చెప్తాను.
అవునండి. హ్మ్. హ్మ్.
యాక్చువల్గా ఐఎస్బి పెట్టాలని అందరూ కోరుకుంది, ప్రముఖులంతా దాంట్లో గోయంకాలు, టాటాలు, బిర్లాలు, తర్వాత మన రిలయన్స్ వాళ్ళు, వీళ్ళంతా, నారాయణమూర్తి గారు వీళ్ళంతా ఉన్నారు.
హ్మ్. అవును.
వాళ్ళంతా కలిసి బెంగళూరులో పెడదామని నిర్ణయం తీసుకున్నారు.
హ్మ్.
ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారికి మంచి పేరుంది, ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉంది వాళ్ళ మీద.
హ్మ్. అవును.
వాళ్ళు బెంగళూరులో పెడదామని నిర్ణయం తీసుకున్నారండి.
హ్మ్.
నిర్ణయం తీసుకున్న తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేశారు వాళ్ళకి, ఒక్కసారి మీరు హైదరాబాద్ రండి, ఒక్కసారి చూడండి హైదరాబాదు, ఒక ప్లేస్ చూడండి, మా అడ్మినిస్ట్రేషన్ చూడండి, మీకు నచ్చితే ఇక్కడ పెట్టండి, నచ్చకపోతే మీ ఇష్టం దగ్గర పెట్టుకోవచ్చు, కానీ ఒక్కసారి చూడండి అని చెప్పాడు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. మీ ఇష్టం. హ్మ్.
ఎందుకులేండి అందరం మేమందరం ఫ్లైట్లో రావడం ఇదంటే స్పెషల్ ఫ్లైట్ అరేంజ్ చేశారు సార్.
హ్మ్.
ఫ్లైట్లో హైదరాబాద్ వచ్చారు, బ్రేక్ఫాస్ట్ చేశారు, అంతా చేశారు, ప్లేస్ కూడా చూపించారు సార్.
హ్మ్.
ప్లేస్ చూపించిన తర్వాత మళ్ళీ మీటింగ్ పెట్టుకున్నారు. ఈ ప్లేస్ మీకు ఉచితంగా ఇస్తాను, నేను ఎక్కడ రికమెండేషన్ చేయను, ఎటువంటిది మా స్టేట్ గవర్నమెంట్కి ఇది ఉండాలంతే కోరిక, ప్రెస్టీజియస్గా ఉండాలి అంటే, లేదండి మేము బెంగళూరులో అనుకుంటున్నామని చెప్పారు.
హ్మ్. హ్మ్. అది ప్రెస్టీజియస్ రిజిస్ట్రేషన్. హ్మ్. హ్మ్.
ఓకేనండి పర్వాలేదు, కానీ ఏదైనా అవకాశం ఉంటే మాత్రం చూడండి అని. అసలు యాక్చువల్గా సొంత ఇండస్ట్రీ కూడా అంత బతిలాడిన వాళ్ళు ఎవరు ఉండరండి.
హ్మ్.
ఆ రోజున వాజ్పేయి గారితో ఫోన్ చేయించుకోవచ్చు, మళ్ళీ లేకపోతే అద్వానీ గారితో ఫోన్ చేయించుకోవచ్చు, కానీ చేయలే అట్లా.
ఉమ్, ఉమ్,
ఇది తన సొంతంగా చేయించుకోవాలి అనుకున్నారు అని కారులో అందరికి వీడుకోలు పంపించి వీడుకోలు చెప్పి చాలా జాగ్రత్తగా ముఖ్యమంత్రి గారు కింద దిగొచ్చి వాళ్ళందరినీ పంపించేసి మళ్ళీ ఇంట్లోకి వెళ్ళిపోయారు.
ఉమ్, ఉమ్,
వీళ్ళందరూ కలిసి బెంగళూరు వెళ్తే అక్కడ సీఎం గారు అపాయింట్మెంట్ వాళ్ళకి, ఆయన వేరే పనుల మీద ఉండి
ఉమ్, ఉమ్. ఇక్కడేమో చంద్రబాబు నాయుడు గారు చివరి వరకు అప్ చెప్పారు కార్ వరకు.
ఇయా అక్కడ ఎందుకో మరి తెలియదు కానీ అక్కడ సీఎం గారిని కలవడం 4-5 అవర్స్
ఆ, ఉమ్,
వీలు కానప్పుడు మిగతా అందరూ చెప్పారు. సీదా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు గౌరవప్రదంగా మన ఇంట్లో పిలిచారు, బ్రేక్ఫాస్ట్ మనతో చేశారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి చెప్పారు, లా అండ్ ఆర్డర్ గురించి చెప్పారు, ఐఎస్బి ఎందుకు పెట్టాలో చెప్పారు, ప్లేస్ కూడా చాలా మంచి ప్లేస్ ఇస్తున్నారు మనకి.
ఉమ్, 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 ఉమ్,
మరి ఇక్కడేమో మనకు అపాయింట్మెంట్ దొరకట్లేదని చెప్పి మళ్ళీ అందరూ అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఐఎస్బి పెట్టారండి.
ఉమ్, ఉమ్,
ఐఎస్బి రావడం కేవలం ఆయన. ఆ తర్వాత ఐఎస్బి ఇది దీంట్లో ప్రొటెక్టెడ్ టెనెన్సీ ఉంది, ఇది ఎస్సీల ల్యాండ్ ఉంది అని చెప్పి కోర్టుకు వెళ్ళారు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్హు,
కోర్టుకు వెళ్తే సుదర్శన్ రెడ్డి గారు, ఇప్పుడు సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి సుదర్శన్ రెడ్డి గారు బెంచ్కి వచ్చింది అది, రిటైర్ అయ్యారు కాబట్టి ఆయన గురించి చెప్పొచ్చు.
ఉమ్, ఉమ్,
వారికి ఒక ఆలోచన వచ్చింది, ఇది రాష్ట్రానికి రావాల్సిన ప్రాజెక్టు, ముఖ్యమంత్రి గారు చాలా ప్రిస్టేజ్గా తీసుకున్నారు, గొప్ప గొప్ప మేధావులు మనం తయారు చేసే అవకాశం ఉంది.
ఉమ్, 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 ఉమ్,
ఇటుపక్క చూస్తేనేమో ప్రొటెక్టెడ్ టెనెన్సీ అంటున్నారు, ఎస్సీల భూమి అంటున్నారు, ఏం చేయాలి, వాళ్ళనే కాదనలేం.
ఉమ్, ఉమ్,
అలాగని ప్రిస్టేజ్ ఇన్స్టిట్యూషన్ నేను ఇప్పుడు కనుక ఏదైనా చేస్తే వెళ్ళిపోతుంది.
ఉమ్,
ఆయన చాలా గొప్పగా ఏం చేశారంటే, ముందు ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేయండి ఇక్కడ, హౌఎవర్ ఈ ల్యాండ్లో కనుక వాళ్ళ ఇంట్రెస్ట్ కనుకుంటే గవర్నమెంట్ ఆల్టర్నేటివ్ ల్యాండ్ ఇవ్వండి లేదా కాంపన్సేషన్ ఇవ్వండి అని చెప్పేసి ఆర్డర్ ఇచ్చారండి.
ఉమ్, ఉమ్. చెప్పాను కదా.
గొప్ప ఆర్డర్ ఇచ్చారు. ఆ ఆర్డర్ తోటి ఐఎస్బి వచ్చింది ఇక్కడ.
ఉమ్, ఉమ్,
అప్పుడు ప్రపంచం మొత్తం కూడా చంద్రబాబు నాయుడు గారు IT కానివ్వండి, ఐఎస్బి కానివ్వండి, ఆయన ఏదైతే అనుకుంటారో అది సాధించుకోగలరని వచ్చింది ఆ టైం నుంచి అండి.
ఉమ్. అది.